Hi friends, welcome back to Paaru Naresh recipes. నేను పారిజాత. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పొంగనాలు. ఈ పొంగనాలు అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. సో మరి ఈ టేస్టీ పొంగనాలను ఇంతకీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు బియ్యపిండి తీసుకోవాలి. అలాగే అరకప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకోవాలి. అలాగే మరో పావు కప్పు వరకు పెరుగు తీసుకోండి. ఇలా మూడు ఇంగ్రీడియంట్స్ని బాగా కలిసే విధంగా కలపండి. ఇప్పుడు వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేస్తూ పిండిని కలపండి. అంటే మరీ గట్టిగా కాకుండా కొంచెం లూజ్గానే కలపాలి. ఇక్కడ ఫస్ట్ చేతితో కలిపినా మంచిగా పిండి కలుస్తుంది, కానీ నేను ఇక్కడ స్పూన్తోనే కలుపుతున్నాను. సో మీరు కావాలంటే చేతితో అయినా కలుపుకోవచ్చు. సో ఫస్ట్ ఇలా కొంచెం అంతా కలిసే విధంగా పిండి ముద్దలు లేకుండా కలిపాక ఇప్పుడు కొంచెం వాటర్ని ఎక్కువగా యాడ్ చేసి లూజ్గా కలపాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం లూజ్గా అంటే గరిటె జారుడుగా ఉండాలన్నమాట. ఇలా కలిపాక ఇందులో మనం బొంబాయి రవ్వ యాడ్ చేసాం కాబట్టి ఒక 10 నిమిషాలు మూత పెట్టి అలా పక్కన పెట్టేసేయండి. చూడండి, 10 నిమిషాల తర్వాత పిండి కొంచెం గట్టిగా అవుతుంది. సో మనకి కన్సిస్టెన్సీ కూడా ఇలాగే ఉండాలన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక చిన్న సైజు ఉండే ఉల్లిపాయను సన్నగా తరిగి యాడ్ చేయండి. అలాగే 2 పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక మీడియం సైజ్ టమాటా ముక్కలు, చిన్న సైజులో ఉండే క్యారెట్ తురుము, ఒక టీ స్పూన్ అల్లం తురుము యాడ్ చేయండి. అలాగే కొంచెం కరివేపాకు ఇలా సన్నగా తరిగి యాడ్ చేయండి. అలాగే కొంచెం కొత్తిమీర, ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసి వీటన్నిటిని కలిసే విధంగా కలపండి. ఇలా పిండిలో కలిసిపోయే విధంగా అంతా బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కన్సిస్టెన్సీ చూసారా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, చిటికెడంత వంట సోడా యాడ్ చేసి కలపండి. ఇలా అంతా ఒకసారి బాగా కలిపామంటే పొంగనాలకు మనకి బ్యాటర్ అనేది కరెక్ట్గా రెడీ అయిపోయింది. ఒకవేళ మీకు ఈ పిండి లూజ్గా అనిపిస్తే కొంచెం బొంబాయి రవ్వ యాడ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు పొంగనాలు వేయడానికి మరో పక్కన స్టవ్ ఆన్ చేసి పొంగనాల ప్యాన్ తీసుకొని వేడి చేయండి. ఇలా ప్యాన్ వేడయ్యాక ఒక్కొక్క గుంతలోకి కొంచెం కొంచెం ఆయిల్ని తీసుకోండి. ఇలా ఆయిల్ తీసుకున్నాక ఒక్కొక్క గుంతలోకి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఫిల్ చేసుకుందాం. ఇలా గుంతలన్నింటినీ పిండిని తీసుకున్నాక ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించండి. చూడండి, 5-6 నిమిషాల తర్వాత పైన పిండి అంతా తడి ఆరిపోతుంది. సో ఇలా తడి ఆరిపోయాక మరో పక్కకి టర్న్ చేయండి. మళ్ళీ రెండో పక్కన కూడా ఉడకడానికి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. చూడండి, రెండో పక్కన కూడా పొంగనాలు పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఇలా ఉడికాక ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే అన్ని పొంగనాలను ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా బ్యాచెస్ వైజ్గా వేస్తూ రెండు పక్కల మంచిగా కాలే వరకు బాగా కాల్చి తీసుకోవడమే. అంతే. ఇలా చేసిన ఈ పొంగనాలను మీకు ఇష్టమున్న ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మరి ఈ బియ్యపిండితో చేసిన ఈ సింపుల్ పొంగనాల రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఓసారి ఇదే ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి, ఎలా కుదిరాయి అనేది ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.